అందరు ఎలా ఉన్నారు? మీ అందరి కోసం మరొక కొత్త కథతోటైతే వచ్చేసాను. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. కథలోకి వెళ్ళిపోదాం. ఇంటి పని, పిల్లల పని భుజాలను వేసుకుని కన్న కూతురులా చూసుకుంటా అత్తామామను లెక్క చేయని కోడలు, ఆమెకు బుద్ధి చెప్పడం తెలియక భార్యకు సపోర్ట్గా మాట్లాడే కొడుకు. మీరు మంచిగా ఉంటేనే మీ వృద్ధాప్యంలో మా ఆసరా మీకు ఉంటుంది, లేదంటే మీరే ఆలోచించుకోండి, మీ ఇష్టం అన్నాడు. ఎవరి ఆసరా ఎవరికి ఉంటుందో తెలియజేయడానికి ఆ తల్లిదండ్రులు తీసుకున్న నిర్ణయం ఏమిటో. కథ పేరు ఆసరా. కథని రచించిన వారు ఏ రాజా రాజేశ్వరి గారు. కథలోకి వెళ్ళిపోదామా? అమ్మాయి అరుణ, గుడికి వెళ్ళిన మీ మామగారు ఇంకా రాలేదు. నాకు ఇవాళ కొంచెం అలసటగా ఉందమ్మా, త్వరగా నిద్ర వస్తుంది. ఆయన వస్తే రెండు పులకాలు చేసి పెడతావా? నేను వెళ్ళి పడుకుంటాను. వేలు వేడుకోలుగా అడుగుతున్న అత్తగారి మాటలకు టీవీ ధ్యాసలో ఉన్న ఆమెకు ఏమీ వినిపించలేదు. ఆ నవ్వు ఇచ్చిన భరోసాతో సుమతి వెళ్ళి నిద్రపోయింది. ఆనందరావు ఇంటికి చేరుకునేసరికి తొమ్మిదిన్నర దాటింది. తన స్నేహితుడితో కలిసి బాబా గుడికి వెళ్ళాడు. భజనలు హారతి అయి బయలుదేరుతుంటే ఎవరో తెలిసిన వాళ్ళు కనిపించి పలకరించడంతో వారితో కబుర్లలో పడ్డంతో టైమే తెలియలేదు. ఆనందరావు సాయంత్రాలు ఏవీ తోచక పార్కులో, గుడికో, తన స్నేహితుల దగ్గరకో వెళ్ళి తిరిగి డిన్నర్ టైంకి ఇంటికి రావటం అలవాటు. అతడు వచ్చాక కొడుకు, కోడలు, మనవలు భోజనాలు చేసిన తనకి భర్తకి రాత్రిళ్ళు పుల్కాలు చేస్తుంది సుమతి. మిగతా ఆహారం తీసుకోవడం వారికి అలవాటైపోయింది. అతడు బయటికి వెళుతుంటే సుమతి మరీ మరీ చెప్పింది, కాస్త త్వరగా రండి, ఊరగాయకని మామిడికాయలు తరిగిపోశాను, అలసట ఎక్కువైంది, త్వరగా పడుకోవాలి అంది. స్నానం పూర్తి చేసుకుని డైనింగ్ టేబుల్ మీద గిన్నెలు ఉంటే మూతలు తీసి చూశాడు. గుప్పెడు అన్నం, కొంచెం కూర, గిన్నె అడుక్కి చేరిన రసం కనిపించాయి. కోడలు కోసం కిచెన్లోకి తొంగి చూశాడు. అప్పటికే ఆమె పని పూర్తి చేసుకుని నైటీలోకి జారిపోయింది. దారి అర్థం దాని అర్థం కిచెన్ వర్క్ క్లోజ్ అయిపోయిందని. తన గదిలోకి వెళ్ళబోతున్న అరుణ డైనింగ్ టేబుల్ దగ్గర నిలబడ్డ మామగారిని చూసి క్షణం పాటు కంగుతింది. అంతలోనే తేరుకొని, అత్తయ్య త్వరగా పడుకున్నారు, మీరు వస్తారని ఇప్పటి వరకు చూశాను, మా భోజనాలు కూడా అయిపోయాయి, ఇక పడుకోవటానికి వెళ్తున్నాను, కొంచెం పెరగన్నం తిని ఫ్రిడ్జ్లో పళ్ళున్నాయి, వాటితో ఇవాళకి అడ్జస్ట్ చేసుకోండి అని ఆయన జవాబు కోసం కూడా చూడక తన గదిలోకి వెళ్ళిపోయింది. కోడలి ప్రవర్తనకి ఆనందరావు నివ్వెరపోయాడు. ఎప్పుడూ మధ్యాహ్నం తిన్న భోజనం, గుడిలో పిడికెడు ప్రసాదం తిన్నా అది నడిచి రావటంతో అరిగిపోయింది. చిరుతిండ్లు తినే అలవాటు లేకపోవటం వల్ల అతడికి చాలా ఆకలిగా ఉంది. ఆమె తండ్రి ఒకసారి రాత్రి పదిన్నరకి వస్తే అతడు వద్దంటున్నా వినకుండా టిఫిన్ చేసి బలవంతాన తినిపించింది. తను ఆమె తండ్రి లాంటి వాడు కాదా? కోడలిని తన సొంత కూతురులా చూసుకుంటున్న ఆమెలో ఎందుకు ఈ వ్యత్యాసం? తన తండ్రి గురించి పట్టించుకోక త్వరగా నిద్రపోయిన భార్య మీద, తనని లెక్క చేయని కోడలి మీద ఆమెను మందలించని కొడుకు మీద ఏకకాలంలో కోపం వచ్చింది. అతడి ఆకలి చచ్చిపోయింది. అడుగున మిగిలిన పదార్థాలను తినకొద్దీ కాక తినబుద్ధి కాక మంచినీళ్లు తాగి పడుకున్నాడు. మర్నాడు ఆకలి నిద్రలేమి వలన వాడిపోయి ఉన్న భర్త ముఖం చూసి సుమతిలో అనుమానం తలెత్తింది. కోడలితో చెప్పాను మీకు పుల్కాలు చేయమని, తిన్నారా అంది. అతడు జవాబు ఇవ్వక మౌనం వహించడంతో జరిగింది అర్థమై ఆమెలో ఆగ్రహం కట్టలు తెంచుకుంది. ఇంటి యజమాని అయి ఉండి తిండి లేక నీరసపడిన భర్తను చూసి కోపం అసహనం వచ్చి అరుణ ఒకసారి డ్రా అంటూ బిగ్గరగా అరిచింది. ఆనందరావు కంగారు పడ్డాడు. అసలే ఆమెకు బీపీ, కోపంతో కోడలితో గొడవపడి ఆరోగ్యం పాడు చేసుకుంటే తనకే నష్టం. ఆమెను నివారించాడు. పోనీలే సుమతి, ఇంత చిన్న విషయానికి ఆ అమ్మాయిని నిలదీస్తే నోచుకుంటుంది. ఆలస్యంగా రావడం నాదే తప్పు, వదిలేయ్ ఇంకా అన్నాడు ఆమెను శాంతపరుస్తూ. అప్పటికే బీపీ పెరిగిన ఆమె భర్త మాటలు ఖాతరు చేయక అరుణ అని మళ్ళీ అరిచింది. అత్తగారి గొంతులోని తీవ్రతకు కాస్త జంకిన అరుణ తనకి సాయం రమ్మంటూ భర్తను రిక్వెస్ట్ చేసింది. నువ్వు ముందు వెళ్ళి సంగతి కనుక్కో, నేను తర్వాత వస్తాను అన్నాడు బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ. ఏమిటో చెప్పండి, పిల్లలకు టైం అవుతుంది, స్కూల్కి రెడీ చేయాలి అంది నేల చూపులు చూస్తూ. మీ మామగారికి పుల్కాలు చేసి పెట్టమని చెప్పి పడుకుంటే నువ్వు చేసింది ఏమిటి? ఆయనను పస్తు పడుకోబెడతావా? ఇంటి యజమాని నీకు మామగారు, ఒక్క పూట ఆయనకు రెండు రొట్టెలు చేసి పెట్టలేవా? తీవ్ర స్వరంతో నిలదీస్తున్న ఆవిడ మాటలకు అరుణ మొహం వివర్ణమైంది. ఏం చేయమంటారు? ఆయన త్వరగా వస్తే చేసి పెట్టేదాన్ని. మా అందరి భోజనాలు అయిపోయినా కూడా ఆయన రాలేదు. నేను వెళ్ళి పడుకోవాలి అనుకుంటుంటే వచ్చారు. ఇంట్లో ఏమీ లేకపోతే నన్ను తిట్టండి. కాస్త అన్నం ఉంది, పళ్ళు ఉన్నాయి అని తినమని చెప్పాను. ఒక్క పూటకి కాస్త సర్దుకోవచ్చు కదా. ఏదో తప్పు చేసినట్టు నిలదీస్తారేమిటండి అంది. ఏమాత్రం పశ్చాత్తాపడక తిరిగి కౌంటర్ అటాక్ ఇస్తున్న కోడలి వైపు అసహనంతో చూసింది సుమతి. నీకు కష్టం లేకుండా రోజు పని అంతా చేస్తున్నాను. ఒక్క పూట ఇంటి పెద్దకి తిండి పెట్టక పస్తు పడుకోబెట్టడం ఏమైనా బాగుందా? నమ్మినందుకు తగిన శాస్తి చేశావు. అత్తగారి ఆరోపణకి తన దగ్గర జవాబు లేక నీళ్లు నమిలింది. ఆవిడ అన్న మాటలో నిజం ఉన్న మాట పడాలన్న పౌరుషం ఆమెలో విచక్షణను పోగొట్టింది. ఇందాకటి నుంచి చూస్తున్నాను, రిటైర్ అయిన మనిషిని పట్టుకొని ఇంటి యజమాని అంటారు. సంపాదించే మనిషి మా ఆయన యజమానవుతారు. ఆయన భార్యగా నేను ఇంటి యజమానురాలిని. పెడసరంగా అంటున్న అరుణ మాటలకు సుమతితో పాటు ఆనందరావు మనస్సు కూడా చివుక్కుమంది. కోడలి మాటలకు సుమతి సహనాన్ని పూర్తిగా కోల్పోయింది. సంపాదించే మీరు ఇంటి యజమానులైతే మీ కుటుంబం కోసం ఎంత చేస్తున్నాం, మేము ఎవరిమో మా స్థానం ఏమిటో చెప్పి కదులు అని గద్దించింది. అత్త కోడళ్ళ సంవాదం శృతి మించుతుంటే అప్పుడు లేచి వచ్చాడు సురేష్. ఎవరిని సపోర్ట్ చేయాలా అని క్షణం ఆలోచించాడు.
దయచేసి ఇలాంటి పరిస్థితి మీ ఇంట్లో వస్తే ఎప్పటికీ పెద్దవాళ్లతో సహనంగా, మంచి మర్యాదలతో, గౌరవంతో మెదలండి. ఇది నా ఒక చిన్న రిక్వెస్ట్ అనుకోండి. తల్లికి వత్తాసు పలికి ఉద్యోగం చేసే భార్యని మందలిస్తే మళ్ళీ ఆమెను ప్రసన్నం చేసుకోవడం అంత తేలిక కాదు. తల్లి మీద విసుక్కున్న తల్లి మనసు కాబట్టి తనను త్వరగానే క్షమిస్తుంది. ఏంటమ్మా పొద్దున్నే ఈ గొడవ? కోడలంటే కూతుర్లా చూసుకోవాలి అంటావు, ఇదేనా చూసుకోవడం? అరుణ కూడా కూర్చొని తినడం లేదు కదా. ఆఫీసులో గొడ్డు చాకరీ చేసి అలసిపోయి వస్తుంది. దాని బాధలేవో దానికి ఉంటాయి. ఏదో ఒక్క మా ఒక్కరోజు నాన్నకు రోటీలు చేసి పెట్టలేదని ఇంత రాద్ధాంతమా? ఆయన అసలు ఏదో ఒకటి తిని సర్దుకోవచ్చు కదా. అదే కావాలంటే ఎలా? ఆయన కన్నా నా కొడుకే నయం, దేనికి పేచీలు పెట్టడు. అయినా ఆఫీసులో అంత పని చేసి వచ్చిన అరుణ ఏ లోటు లేకుండా చూసుకుంటుంది. ఇంట్లో ఖాళీగా ఉంటావు, నాన్నకేం కావాలో కాస్త చూసుకోవచ్చుగా. కొడుకు మాటలకు ఆ దంపతుల మొహాలు మాడిపోయాయి. ప్రతి చిన్న విషయానికి మాతో ఇలా గొడవలు పడితే కష్టం. మీరు మంచిగా ఉంటే ఈ వయసులో మా ఆసరా మీకు దొరికి రోజులు ప్రశాంతంగా వెళతాయి. లేదంటే మీ ఇష్టం. కోడలి ప్రవర్తన కన్నా కొడుకు మాటలు కొరడాతో చెడ్లున కొట్టినట్టు అయి ఆనందరావు వరండాలోకి చేరితే సుమతి కిచెన్లోకి వెళ్ళిపోయింది. తలచుకున్న కొద్దీ కొడుకు మాటలు జీర్ణించుకోలేకపోతున్నాడు. వాళ్ళు తమకి ఆసరా ఇస్తున్నారా? అప్రయత్నంగా అతని పెదవుల మీద చిరునవ్వు తొంగి చూసింది. ఆనందరావు గవర్నమెంట్ ఆఫీసులో ఆఫీసరుగా పనిచేసి రిటైర్ అయ్యాడు. పెన్షన్ పన్నెండు వేలు కాక తన రిటైర్మెంట్ బెనిఫిట్స్ అన్నీ ఫిక్స్డ్లో వేయడం వల్ల దాని మీద వడ్డీ నెలకు పదివేలు వరకు వస్తుంది. రిటైర్ అయ్యి ఆరేళ్లు దాటినా ఆర్థిక బాధలు లేక జీవితం చాలా కంఫర్ట్గా ఉంది. కొడుకు కోడలు ఇద్దరు ఉద్యోగస్తులైనా వారికి డబ్బుకు ఎప్పుడూ కటకటే. హౌసింగ్ లోన్ తీసుకొని మంచి లొకాలిటీలో అపార్ట్మెంట్ కొనడం వలన వారి జీవితాల్లో సింహభాగం లోన్ లోన్ కటింగ్కి పోతుంది. మిగిలిన జీతం జీవిత బీమా పాలసీలు, పిల్లల చదువులు, కాస్మెటిక్స్, విలాసాలు, వినోదాలకు ఖర్చయిపోతుంది. వారు చెప్పకపోయినా పరిస్థితి గ్రహించుకున్న ఆనందరావు కుటుంబ బాధ్యతను తన చేతుల్లోకి తీసుకున్నాడు. పని మనిషి, పాలు, కిరాణా, కూరలు, పండ్లు అన్నీ అతడు భరించటంతో ఇప్పటి వరకు జీవితం తనిస్తున్న ఆసరాతో ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా గడిచిపోతుంది. వారికి తామిస్తున్న ఆసరా గుర్తించక వారేదో తమకి ఆసరాగా ఉన్నట్లు మాట్లాడడంతో అతడిలోని కోపం అవధులు దాటింది. తనకొచ్చే డబ్బులకి తాను, భార్య ఎక్కడున్నా ఇంతకన్నా దర్జాగా సుఖంగా ఉండగలరు. కనీసం తన భార్యకి అంతమందికి వండి వార్చే పని తప్పుతుంది. దీర్ఘాలోచనలో ఉన్న అతడి దగ్గరకు సుమతి వచ్చి కూర్చుంది. ఆ సరికే ఎక్కడి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోవడంతో ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. పాపిష్టిదాన్ని, కోపం ఆపుకోలేక ఏదో వాగి మిమ్మల్ని కూడా మాటలు పడేలా చేశాను. నన్ను క్షమించండి అంది చమరిస్తున్న కళ్లను ఒత్తుకుంటూ. అతడు ఆమె తల నిమురుతూ నీ తప్పేముంది పిచ్చిదానా. ఈ సంఘటనతో కొడుకు ప్రేమ, కోడలి మనసు రెండూ తెలుసుకోగలిగాం. మన బట్టలు సర్దుకొన్నాళ్ళు సర్దు కొన్నాళ్ళేటైనా తిరిగి మన జీవితాలు సుఖంగా మనశ్శాంతిగా గడిచే మార్గం ఆలోచిద్దాం.
నాలుగు రోజులు ఆగండి, ఊరగాయ కలిపాక వెళ్దాం. అయినా ఇంత సడన్గా వెళ్ళిపోతామంటే అంత ఇబ్బంది పడతారు అంది. సుమతి వైపు చిరాకు పడుతూ చూశాడు. మరేం పర్వాలేదు, కొడుకు తెలి కోడలు తెలివైనదే, మనం లేకపోయినా సమర్థించుకోరాగలదు. అడ్డు చెప్పక రేపే మన ప్రయాణం అన్నాడు. ఇక ఏం చెప్పినా అతడు ఇంకా వినదలుచుకోలేని తమకు కావలసిన బట్టలు వస్తువులు సర్దింది. తల్లిదండ్రుల ఆకస్మిక ప్రయాణం గురించి విన్న అరుణ సురేష్లు మొహమొహాలు చూసుకున్నారు. ఇంత సడన్గా ఊరికి వెళతాం అంటే ఎలా, పిల్లలకు ఇబ్బంది, వాళ్ళ సెలవుల్లో వెళుదురుగాని అన్నాడు సురేష్. తాము వెళ్ళిపోతే తన పిల్లలకు ఇబ్బంది అంటున్నాడే గాని తమని మిస్ అవుతాము అన్న ఫీలింగ్ లేని కొడుకు వైపు భావరహితంగా చూశాడు. మేము వెళ్ళాలి అన్న నిర్ణయం జరిగిపోయింది అన్నాడు ముక్తసరిగా. అత్తగారు ఊరు వెళుతుంది అంటే అరుణ గుండెల్లో రాయి పడింది. ఏ మాటకు అదే చెప్పుకోవాలి. అంత పని ఆవిడే చేసుకోవడంతో అరుణకి ఏ కష్టం ఉండదు. త్వరగా వచ్చేయండి, ఊరగాయ కూడా కలపకుండా వెళ్ళిపోతున్నారు అని గొడుగుతూనే ఉంది. పది రోజుల పాటు పుణ్యక్షేత్రాలు తిరిగాక ఇక ఇంటికి వెళ్ళి పోదామండి. అబ్బాయి ఇప్పటికే త్వరగా రమ్మని నాలుగు సార్లు ఫోన్ చేశాడు. కోడలు కూడా త్వరగా రమ్మని చెబుతుంది అంది సుమతి. ప్రయాణంలో ఉన్నాము కాబట్టి వాళ్ళకి మన క్షేమం ఉనికి తెలియజేశాం. ఇప్పుడు మా ఫ్రెండు గిరి ఉండే చోటుకు వెళుతున్నాం. నా సెల్లు సిమ్ కార్డ్ నెంబరు మార్చేస్తాను. ఇక ముందు వాళ్ళు మనకి ఫోన్ చేసే అవకాశం ఉండదులే. ఎప్పుడైనా మనమే ఫోన్ చేద్దాం. ఇలా కొన్నాళ్ళు దూరం ఉన్నామంటే ఎవరి ఆసరా ఎవరిది అవసరమో ముందు ముందు తెలుస్తుంది వాళ్ళకి అన్నాడు. ఆనందరావు స్నేహితుడు గిరి విజయవాడ జాతీయ రహదారి నుండి మూడు కిలోమీటర్ల లోపలికి వృద్ధాశ్రమం స్థాపించాడు. ఆహ్లాదంగా ప్రశాంతంగా ఉంటుంది. వారి వారి తాహతుకు తగ్గట్టు special rooms, common rooms, sharing రూమ్లు వాడుకోవచ్చు. ఉదయాన్నే వ్యాయామాలు, యోగా, భజనలు ఉంటాయి. బలవర్ధకమైన పోషకాహారంతో పాటు జీవన సంధ్యలోకి వాలిపోయిన సమవయస్కులు కష్టసుఖాలు, అనుభవాలు ఒకరికొకరు పంచుకుంటూ తమకున్న మానసిక శారీరక రుగ్మతలు అన్నింటినీ మర్చిపోయి చాలా ఉల్లాసంగా గడపసాగారు. ఫస్ట్ తారీఖు రావడంతో అరుణ సురేష్ల పని కుడితిలో పడ్డ ఎలకలా అయింది. ఖర్చుల ఊబిలో నుండి ఎలా బయటపడాలో అర్థం కాక గిలగిలలాడసాగారు. తాము కట్టాల్సిన ఫీజులు, బిల్లులు అన్నీ భయపెడుతూ నిద్ర లేకుండా చేస్తున్నాయి. తమకు సెల్ ఫోన్లు ఉన్నా కాలర్ ఐడి ఐడి లేని ల్యాండ్ ఫోన్కి సుమతి ఫోన్ చేసి తమ యోగక్షేమాలు కనుక్కొని పెట్టేస్తుంది. త్వరలో వస్తామన్న జవాబు తప్ప ఎక్కడి నుండి ఫోన్ చేసేది కూడా తెలియనివ్వడం లేదు. తల్లి తండ్రి తమ మాటలకు అలిగి ఇల్లు వదిలి వెళ్ళిపోయారు అన్న విషయం అప్పటికి గ్రహింపుకొచ్చింది. వారి పట్ల తమ అను అమానుష ప్రవర్తనకి సిగ్గుపడ్డాడు. తమ ఆసరా లేకపోతే మీరు బ్రతకలేరని అవమానించారు. వారి ఎడబాటు తన కళ్ళని పూర్తిగా తెరిపించింది. ఎవరి ఆసరా ఎవరికి అవసరమో తెలిసిన జ్ఞానోదయం కలిగొచ్చింది. అప్పటికి అరుణ ఇంటి పనితో, పిల్లల చాకిరీతో పూర్తిగా డీలా పడిపోయింది. అత్తగారు లేని లోటు ప్రతిక్షణం వెక్కిరిస్తూ ఉంటే ఆవిడ రాక కోసం ఎదురుచూసే స్థితికి చేరుకుంది.
మామగారి పట్ల తన ప్రవర్తనకి సిగ్గుపడింది. తనని తన బిడ్డలా ఆదరించే వారి మనసు కష్టపెట్టింది. వారి ఉనికి తెలిస్తే క్షమించమని బ్రతిమాలి ఇంటికి తీసుకురావాలని ఆకాంక్షించసాగారు. వారి నెంబర్ ఎలా తెలుసుకోవాలోనని తీవ్రంగా ఆలోచించి అరుణ నవ్వుతూ చెప్పింది. వారి నెంబర్ తెలియడం ఇష్టం లేక మన ల్యాండ్ ఫోన్కి చేస్తున్నారు. బజారుకెళ్ళి కాలర్ ఐడి సౌకర్యమున్న ఫోన్ తీసుకురండి. ఎల్లుండి మీ పుట్టినరోజు, మీకు తప్పక ఫోన్ చేస్తారు. ఆ నెంబర్ని బట్టి వారెక్కడున్నది తెలిసిపోతుంది. భార్య తెలివికి, ఆమెలోని మార్పుకి సురేష్ సంతోషపడిపోతూ ఫోన్ తెచ్చిపెట్టాడు. తన పుట్టినరోజు నాడు తల్లిదండ్రులు తనకి శుభాకాంక్షలు చెప్పాక ఆ ఫోన్ నెంబర్ ఈజీగా ఐడెంటిఫై చేశారు అది గిరి అంకుల్ దని. అమ్మానాన్నలు వృద్ధాశ్రమంలో ఉన్న సంగతి జీర్ణించుకోలేకపోయాడు. ఎలాగైనా వారి కాళ్ళమీద పడైనా సరే ఇక్కడికి తీసుకొస్తాను. వారి మనసు నొప్పించక ఇకనైనా వారిని బాగా చూసుకో అన్నాడు. మీరు ఒక్కరే వెళితే కుదరదు. నేను పిల్లలు కూడా వస్తాం. అప్పుడే వారు పూర్తిగా కరుగుతారు. మనవల కోసం అన్నా మన వెంట వస్తారు అన్న అరుణ సలహా నచ్చి అంతా కలిసి కారులో బయలుదేరారు. తమ వయసు వారితో పిచ్చాపాటి మాట్లాడుకుంటున్న సమయంలో ఎదురుగా కొడుకు, కోడలు, మనవలు వచ్చి నిలబడేసరికి ఆశ్చర్యపోయారు ఆనందరావు దంపతులు. తమని అందరూ చూస్తున్నారని స్పృహ కూడా లేకుండా ఏం పనిది నాన్నా, మా మీద అలిగి వచ్చేయడం ఏం బాగాలేదు. మా వలన తప్పులు ఉంటే చెంపలు వాయించి బుద్ధి చెప్పు హక్కు మీకుంది. అంతేకాని ఇలా మా నుండి దూరంగా పారిపోతే భరించలేం. దయచేసి మా తప్పులు క్షమించి మాతో వచ్చేయండి అన్నాడు ప్రాధేయపడుతూ. అరుణ అత్తగారిని చుట్టుకుపోయింది. సారీ అత్తయ్య, మిమ్మల్ని బాధపెట్టి చాలా తప్పు చేశాను. ఇంకెప్పుడు మిమ్మల్ని కష్టపెట్టను. నా మూర్ఖత్వాన్ని క్షమించి మన ఇంటికి వెళదాం పదండి అంది ఏడుపు గొంతుతో. ఈరోజు నా పుట్టినరోజు. మీరు నా మాట కాదనక నన్ను సంతోషపెడతారని ఆశిస్తున్నాను అన్నాడు సురేష్ తండ్రిని లేవనెత్తుతూ. పౌరుషం, పట్టుదల కలిగి వారికి దూరమయ్యారు గాని వారిని చూడగానే నిప్పు తగిలిన వెన్నలా వారి మనసులు కరిగిపోయాయి. సరైన ఆలనా పాలనా లేక చిక్కిపోయిన మనవల మీద ప్రేమ పొంగుకొచ్చింది. కొన్నాళ్ళు మార్పు కోసమని ఇక్కడికి వచ్చాం. మిమ్మల్ని వదిలి మేము మాత్రం ఉండగలమా అంటూ తను కొత్తగా కొనుక్కున్న చేతి కర్రని ఊతంగా చేసుకుని నడవబోతున్న అతని చేతిలోని ఆ కర్రను లాక్కుని దూరంగా పారేశాడు సురేష్. నాన్న, నేను ఆ రోజు మీకు ఆసరాగా ఉంటానన్న మాటకు అర్థం ఇది అంటూ తండ్రి చేతిని తన భుజం మీద వేసుకున్నాడు. వారిలోని మార్పుకి ఆ దంపతుల మనసు పులకించింది. అందరి దగ్గర వీడ్కోలు తీసుకుని బయలుదేరిన వారి వారి కారు ఎటువంటి కుదుపులు లేకుండా సాఫీగా నల్లేరు మీద పరుగులు ముందుగా సాగింది. మీకు కథ నచ్చింది అనుకుంటున్నాను. కథ అనిపించిందో మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. నాకు కొంచెం ప్రోత్సాహంగా ఉంటుంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.